Shrestha స్కీమ్లో ఏ విధంగా మేము ఆన్లైన్ పెట్టుకోవాలి, లేదంటే ఆప్షన్ పెట్టుకోవాలి, కౌన్సిలింగ్ ఏ విధంగా జరుగుతుంది, కౌన్సిలింగ్ డేట్స్ ఎప్పుడు, ఈ యొక్క నెట్లో మేము ఏ విధంగా ఆప్షన్ పెట్టుకోవాలని చాలామంది మనల్ని ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. చాలామంది మెసేజ్ చేస్తున్నారు. అదేవిధంగా చాలామంది మనకైతే మెయిల్స్ అయితే పంపుతున్నారు. సో దీని గురించి నేను పూర్తిగా శ్రేష్ఠలో ఏ విధంగా ఆప్షన్ అనేది పెట్టుకోవాలి, అదేవిధంగా కౌన్సిలింగ్ ఏ విధంగా జరుగుతుందో ప్రతిదీ పిన్ టు పిన్ నేనైతే చెప్తాను ఈ వీడియోలో. ఎవరు స్కిప్ చేయొద్దు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఆ Shrestha ఎగ్జామ్స్ అయితే రాశారు, తర్వాత రిజల్ట్ అయితే వచ్చినాయి. చాలామందికి 100 నుంచి 160, 150, 170, 200 వరకు కూడా మార్క్స్ అయితే వచ్చినాయి. అయితే ఇప్పుడు ఈ శ్రేష్ఠలో మేము ఏ విధంగా ఆప్షన్ పెట్టుకోవాలని చెప్పి అడుగుతున్నారు. ఏ విధంగా ఈ యొక్క శ్రేష్ఠకు సంబంధించి ఆప్షన్స్ ఏ విధంగా వస్తుంది, మేము ఏ విధంగా కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది, కౌన్సిలింగ్ ఏ సర్టిఫికేట్ పట్టుకెళ్ళాలి, ఏంటని చెప్పి చాలామంది చాలా క్వశ్చన్స్ అయితే మెసేజ్లు అయితే మనకు పంపుతున్నారు. శ్రేష్ఠకు సంబంధించి ఆప్షన్ పెట్టుకోవడానికి మీకైతే వాళ్ళైతే డేట్స్ అయితే ఇస్తారు. డేట్స్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మీరైతే ఆప్షన్ అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ఈ ఫైనల్కి అంటే 9వ తరగతి, అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎవరైతే ఈ ఎగ్జామ్స్ రాస్తారో వీరికి సంబంధించి మనకి జూలై 1 తారీఖు ఫైనల్ కీ అనేది రావడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ మనకి వెబ్సైట్లో దీనికి సంబంధించి కీ అయితే వాళ్ళైతే పెట్టడం అయితే జరిగింది. ఫైనల్కి ఆ రోజున వస్తుంది. సో ఆ రోజు తర్వాత మనకి ఈ యొక్క జూలై నెలలోనే దీనికి సంబంధించి ఆప్షన్ పెట్టుకోవడానికి మనకైతే వస్తుంది. సో ఏ విధంగా ఆప్షన్ పెట్టుకోవాలంటే మీకు వచ్చినటువంటి మార్క్స్, అదేవిధంగా ఈ యొక్క అడ్మిట్ కార్డ్ బట్టి మీరైతే ఆప్షన్ పెట్టుకోవడానికి వాళ్ళైతే కట్ ఆఫ్ మార్క్ అని కూడా చెప్తున్నారు. అంటే మెరిట్ బట్టి కట్ ఆఫ్ మార్క్ వస్తుందని చెప్తున్నారు. సో కట్ ఆఫ్ మార్క్స్ వస్తే కట్ ఆఫ్ పైకి ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే పెట్టుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. సో కట్ ఆఫ్ కింద ఉన్న వాళ్ళకైతే ఆప్షన్ అనేది ఉండదు. ఈ కట్ ఆఫ్ మార్క్స్ ఎంత వస్తుంది ఏంటి అనేది వారు ఇంకా క్లారిటీగా అయితే మనకైతే చెప్పలేదు. సో కట్ ఆఫ్ మార్క్స్ అనేది ఉంటుందని చెప్తున్నారు. రెండు కౌన్సిలింగ్ అనేది ఉంటాయి. అంటే first counselling, second counselling. First కౌన్సిలింగ్లో సీట్లు ఫిల్ అవ్వగా మిగిలిన సీట్లు ఏవైతే ఉంటాయో అవి సెకండ్ కౌన్సిలింగ్ అయితే వస్తాయి. సో ఈ విధంగా ఫస్ట్ కౌన్సిలింగ్, సెకండ్ కౌన్సిలింగ్ కూడా మెరిట్ లిస్ట్ ఉంటుందని చెప్తున్నారు. అంటే మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు మాత్రమే పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందా, మెరిట్ లిస్ట్లో లేనటువంటి వాళ్ళు పెట్టుకోవడానికి అవకాశం అయితే లేదు. వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, మెరిట్ లిస్ట్ వస్తుంది, మెరిట్ లిస్ట్ ప్రకారంగా ఈ యొక్క ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఉంటుంది. ఈ ఆప్షన్ పెట్టుకున్న వాళ్ళు అంటే ఆప్షన్ ఏ విధంగా పెట్టుకోవాలంటే మీకు 5 ఆప్షన్లు ఇస్తారు. మీరు ఏదైనా 5 స్కూల్స్ అంటే 9వ తరగతి చదివే వాళ్ళైతే 5 స్కూల్స్ పెట్టుకోవాలి. అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్కి అయితే ఒక 5 కాలేజెస్ అయితే పెట్టుకోవాలి. ఈ 5 కాలేజీలు తప్ప మీకు ఏదో ఎటువంటి ఆప్షన్ అయితే ఉండదు. సో ఇందులోనే మీకు వచ్చినట్టు మార్క్స్కి, ర్యాంక్కి మీకు సీట్ అనేది రావాలి. ఒకవేళ రాకపోతే మీకు సెకండ్ కౌన్సిలింగ్ అనేది మళ్ళీ మళ్ళీ ఆప్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అప్పుడు మళ్ళీ మీరు ఆన్లైన్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఎప్పుడైతే మీకు ఆప్షన్ పెట్టుకునేటప్పుడే మీకు మీ రాష్ట్రంలో కానీ లేదంటే మీకు కావాల్సిన స్టేట్లో ఏ స్కూల్స్ ఉన్నాయనేది అక్కడ డిస్ప్లే అయితే అవుతుంది. సో ప్రజెంట్ అయితే ఇది వరకు కొన్ని స్కూల్స్ అయితే ఏపీలో అక్కడక్కడ ఉన్నాయి. సో ఇప్పుడు అవి పెంచవచ్చా, ఇంకా ఎక్స్టెండ్ చేయొచ్చు. అదేవిధంగా తెలంగాణలో ఇంకా పెంచవచ్చు. అదేవిధంగా చెన్నై, కేరళ, అదేవిధంగా మనకు బెంగళూరు ఇటువైపు కూడా మీరు ఆప్షన్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఏదైనా పెట్టుకోవడానికి 5 మాత్రమే వాళ్ళైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్కూల్స్ కావాలంటే మీరు పెట్టుకునేటప్పుడు ఆంధ్రప్రదేశ్ కొడితే మీకు అందులో ఉన్నటువంటి స్కూల్స్ అన్ని డిస్ప్లే అయితే అవుతాయి. తర్వాత తెలంగాణలో మీకు పెట్టుకోవడానికి ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ తెలంగాణ వాళ్ళైతే అక్కడ మీకు ఉన్నటువంటి స్కూల్స్, కాలేజీలు అనేవి డిస్ప్లే అయితే అవుతాయి. ఈ విధంగా మీరు పెట్టుకునేటప్పుడు, ఆప్షన్ పెట్టుకునేటప్పుడే అవి మీకైతే డిస్ప్లే అనేది అవడం అయితే జరుగుతుంది. కాబట్టి మీకు ఏది పెట్టుకోవాలనుకుంటే మీరు ఆ టైంలో ఒక 5 స్కూల్స్ మాత్రమే, అంటే ఆంధ్రప్రదేశ్లో 2, తెలంగాణలో 2, కేరళలో అలా పెట్టుకోవచ్చు. లేదంటే అన్నీ ఆంధ్రప్రదేశ్లో పెట్టుకోవచ్చు, లేదా అన్ని తెలంగాణలో పెట్టుకోవచ్చు, లేదా ఆంధ్ర తెలంగాణలో కూడా పెట్టుకోవచ్చు. మీకు ఏది బెస్ట్ అనిపిస్తే, ఏ స్కూల్ మీకు ఇంట్రెస్ట్ ఉంది, ఇది బెస్ట్ చాయిస్ అనిపిస్తే మీరు అందులో అయితే పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా మీరు ఆప్షన్స్ అనేది పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళు మాత్రం ఐదే ఇస్తారు. మీకు ఖచ్చితంగా మీకు మెసేజ్ కానీ, మెయిల్స్ కానీ, లేదంటే మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు మాత్రమే పెట్టుకోవడానికి అవకాశం కానీ ఇలాగ ప్రతిదీ వస్తుంది. సో వచ్చినప్పుడు మెయిల్ కానీ లేదా మెసేజ్ కానీ వస్తుంది, లేదంటే మెరిట్ లిస్ట్ అనేది కట్ ఆఫ్ మార్క్స్ అనేది వాళ్ళు ఇస్తారు. ఇచ్చినప్పుడు మీరైతే ఆన్లైన్లో ఆప్షన్ పెట్టుకోవడానికి మీకు ఆటోమేటిక్గా అయితే ఓపెన్ అయితే అవుతుంది. ఈ విధంగా ఆప్షన్ పెట్టుకున్న తర్వాత కౌన్సిలింగ్ డేట్ అనేది ఉంటుంది. సో మీకు ఎక్కడైతే సీట్ వచ్చిందో ఆ కాలేజీకి కానీ ఆ స్కూల్కి కానీ వెళ్ళేటప్పుడు మీరు ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. సో 10th అయిన వాళ్ళైతే 10th marks మేము, అదేవిధంగా మీరు శ్రేష్ఠకు రాసినటువంటి యొక్క మార్క్స్, అదేవిధంగా ర్యాంక్ కార్డు, అడ్మిట్ కార్డు, వీటితో పాటు ఆధార్ కార్డు, study certificates, మీరు ఒకటి నుంచి చదివినటువంటి స్కూల్స్ అన్ని దగ్గర కూడా స్టడీ సర్టిఫికేట్ కంపల్సరీగా తీసుకోవాల్సి ఉంటుంది. క్యాస్ట్, అదేవిధంగా ఇన్కమ్, మీ ఫాదర్ ఆధార్ కార్డు, అదేవిధంగా మీ మదర్ యొక్క ఆధార్ కార్డు, వీటితో పాటుగా residence certificate, so date of birth certificate, so ఇవన్నీ కూడా క్యారీ చేసుకొని మీరైతే కౌన్సిలింగ్ వెళ్ళేటప్పుడు ఒరిజినల్తో పాటుగా ఓ 2 సెట్లు జిరాక్స్, అదేవిధంగా ఫోటో కూడా తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా టీసీ, అదేవిధంగా మీరు చదువుకున్నటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తీసుకుని మీరైతే వెళ్ళాల్సి ఉంటుంది. సో వెళ్ళిన తర్వాత కౌన్సిలింగ్లో అన్ని డాక్యుమెంట్స్ వెరిఫై చేసిన తర్వాత మీకైతే మీరు పెట్టుకున్నటువంటి కాలేజీ ఎంటర్ అయిన తర్వాత ఎవరైతే ఉంటారో, అదే 10th అయిన తర్వాత ఉన్న వాళ్ళకి కాలేజీ అయితే కేటాయించడం జరుగుతుంది. అదే 9th class పెట్టుకున్న వాళ్ళైతే ప్రీవియస్ ఇయర్ సంబంధించి అంటే 6th, 7th, 8thకి సంబంధించినటువంటి study certificates, సో వీటితో పాటు మీరైతే ఎక్కడైతే చదివారో ఆ స్కూల్ సంబంధించిన నేమ్స్, ఆ స్కూల్ సంబంధించినటువంటి అన్నీ కూడా మీరు తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. క్యాస్ట్, ఇన్కమ్, ఆధార్ కార్డు, అదేవిధంగా టీసీ, వీటితో పాటు మీ పేరెంట్స్ ఒక ఆధార్ కార్డు, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు, ఇవన్నీ కూడా తీసుకొని మీరైతే మీరు పెట్టుకున్నటువంటి మీకు ఎక్కడైతే సీట్ అలాట్మెంట్ ఎలిజిబిలిటీ వచ్చిందో అక్కడికి వెళ్ళేటప్పుడు, మీరు కౌన్సిలింగ్ వెళ్ళేటప్పుడు ఇవన్నీ తీసుకొని ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని మీకు అక్కడ సబ్మిట్ చేస్తే మీకు అనేది అక్కడ సీట్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా 9th class వాళ్ళకి, అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా సీట్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ ఫస్ట్ కౌన్సిలింగ్లో రాకపోతే సెకండ్ కౌన్సిలింగ్ మళ్ళీ మీకు ఒక 5 ఆప్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. 5 ఆప్షన్లో మళ్ళీ మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ 5 ఆప్షన్లో పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మళ్ళీ సెకండ్ కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. సెకండ్ కౌన్సిలింగ్ అదేవిధంగా సీట్ అనేది అలాట్మెంట్ జరుగుతుంది. ఈ విధంగా వాళ్ళైతే మెరిట్ పట్టి సీట్లు వస్తాయని చెప్తున్నారు. మెరిట్లో కట్ ఆఫ్ మార్క్స్ కూడా ఉంటాయని చెప్తున్నారు. సో దీంట్లో మనకి 100 పైకి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అదేవిధంగా కట్ ఆఫ్ ఎంత అయితే ఉంటుందో సో అది మనం చూడాలి. ఇంకా మనకైతే లాస్ట్ ఇయర్ కూడా మనకైతే సరిగ్గా జరగలేదు కాబట్టి అక్కడక్కడ కొన్ని మిస్టేక్ జరిగింది కాబట్టి ఈ సంవత్సరం కట్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా ఉంటుందో, కట్ ఆఫ్ మార్క్స్లో మెరిట్ ఉంటుంది. సో ఆ మెరిట్ ఉన్న వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. సో ఈ విధంగా మనకు మార్క్స్ ఎక్కువ వచ్చిన వాళ్ళకి మాత్రం అవకాశం ఉంటుందని చెప్పి ఒక రకంగా అర్థమవుతుంది. సో కట్ ఆఫ్ మార్క్స్ మనకు వస్తే కానీ, మెరిట్ లిస్ట్ వస్తే కానీ మనకైతే ఎవరికైతే సీట్ వస్తుందనేది ఒక క్లారిటీ అనేది వస్తుంది కాబట్టి సో ప్రతి ఒక్కరూ ఇది వరకు ఇప్పుడు ఎవరైతే శ్రేష్ట ఎగ్జామ్స్ అయితే రాస్తారో మీరు ఎవరు కూడా నిరుత్సాహపడవద్దు. సో మనకు సంబంధించి కట్ ఆఫ్ మార్క్స్ అదేవిధంగా మెరిట్ లిస్ట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మన ఛానల్లో నేనైతే వీడియో అయితే చేసి పెడతాను కాబట్టి సో ఇలాంటి వీడియోస్ ఏది వచ్చినా సరే మీకు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ అనుకుంటుందో వారందరూ కూడా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే ఖచ్చితంగా మీరు అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you watching this video.